ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఇంతటి ఘోర పరాజయంతో నేను అడుగు పెడతాను అని జగన్మోహన్ రెడ్డి ఏ రోజు ఊహించుకుని ఉండరు. 2020, 2019లో కూడా చంద్రబాబు 23 సీట్లతో అంత ఘోర ఓటమితో అసెంబ్లీలోకి అడుగు పెడతాను నేను అని కల్లో కూడా ఆయన ఊహించుకుని ఉండరు. అంటే ఏపీ ప్రజల యొక్క తీర్పు అనేది ఎట్లా తయారైందంటే కంప్లీట్ ల్యాండ్ స్లైడ్ విక్టరీ ఇస్తున్నారు. ఇస్తే ఏ పార్టీకి ఇచ్చినా సరే భారీ ఎత్తున మెజారిటీలు ఇచ్చేస్తున్నారు, భారీ ఎత్తున గెలుపులు ఇచ్చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి వచ్చిన 151 సీట్లైనా, కూటమికి వచ్చిన 164 సీట్లైనా ఈ రికార్డు బ్రేకింగ్ అంశాలు ఏవైతున్నాయో అవి కంప్లీట్గా మీకు ఈ లెక్క కిందకే వస్తుంది, ల్యాండ్ స్లైడ్ విక్టరీల కిందకే వస్తుంది. ఈరోజు 11 మంది ఎమ్మెల్యేలతో, తాను కాకుండా కేవలం 10 మంది ఎమ్మెల్యేలతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. అయితే ఒక ఊహించినటువంటి నిర్ణయాన్ని జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది ఈరోజు తీసుకున్నట్టుగా. అదేంటంటే ఇప్పుడు మీకు ప్రొటెం స్పీకర్ అనేసి ఉంటారు. ఈరోజు Buchaiah Chowdary pro tem speaker. Pro tem speaker అంటే గవర్నర్ ఆయనతో ప్రమాణ స్వీకారం చేస్తారు. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మిగతా ఎమ్మెల్యేలు అందరితో కూడా ఆ వ్యక్తి అపోజిషన్ అయినా ఇక ఆయన న్యూట్రల్ వ్యక్తి కింద లెక్క, ప్రభుత్వం తరఫున గవర్నర్ లాంటి వ్యక్తి కింద లెక్క. సో ప్రొటెం స్పీకర్ ఏం చేస్తారు, ఎందుకు ఎలా ఎంచుకుంటారంటే ఉన్న ఎమ్మెల్యేలు ఒక సీనియర్ ఎమ్మెల్యేని ప్రొటెం స్పీకర్గా ఎంచుకుని వాళ్ళ ద్వారా మీకు మిగతా అందరూ ప్రమాణ స్వీకారం చేస్తారు. ఎట్లయితే గవర్నర్ మినిస్టర్లతో సీఎంతో చేయించారో అట్లాగే ఎమ్మెల్యేలు అందరితో ప్రొటెం స్పీకర్ చేస్తారు, ప్రొటెం స్పీకర్తో గవర్నర్ చేస్తారు. సో స్పీకర్ కొత్తగా తీసుకొచ్చేటువంటి స్పీకర్ని కూడా ప్రొటెం స్పీకరే ప్రమాణ స్వీకారం చేస్తారు. సో ఈ పరిస్థితుల్లో వచ్చేసి డే 1 జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన యొక్క ఎమ్మెల్యేలు కానీ ప్రమాణ స్వీకారం చేసేసి రెండో రోజు నుంచి రాకూడదు అనేటువంటి ఒక భారీ నిర్ణయాన్ని తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇది కూటమికి ఖచ్చితంగా గుబులు పుట్టించే నిర్ణయం అని తెలుస్తుంది. అదేంటంటే ఒకవేళ తాము వస్తే గనక అసెంబ్లీకి ఇక మమ్మల్ని గేలి చేయడం తప్ప వీళ్ళు ప్రజా సమస్యల పట్ల మాట్లాడే పరిస్థితి లేదు అని కూటమి గురించి జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నారు, అంటున్నారు. సో ఆ దాన్ని కారణంగా చూపించి ఖచ్చితంగా ఇక మీదట అసెంబ్లీకి వచ్చే పరిస్థితి లేదు, కేవలం ప్రమాణ స్వీకారం రోజు వస్తాము, మీరు ఈవీఎంల గురించి మాట్లాడితే మేము వస్తాం, ఖచ్చితంగా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ మీరు ఈవీఎం గురించి మాట్లాడే ధైర్యం మీకు కానీ అసలు మీ కూటమి ప్రభుత్వానికి కానీ మీ బీజేపీకి కానీ లేదు. సో మరి మేము ఎందుకు వస్తాము? అయితే డే 1 ఎందుకు వస్తున్నారంటే ఒకవేళ రాకపోతే కనుక ఎట్లా ఉంటుందంటే మనకు ఉన్నటువంటి రాజ్యాంగం ప్రకారం ఏ ఎమ్మెల్యే అయినా ప్రమాణ స్వీకారం చేసుకోకపోతే కొంత టైం ఉంటుంది. ఆ టైం తర్వాత వాళ్ళని డిస్క్వాలిఫై చేసేస్తారు. స్పీకర్ అయినా, ప్రొటెం స్పీకర్ అయినా, గవర్నర్ అయినా వాళ్ళు డిస్క్వాలిఫై చేసేటువంటి అవకాశం, అధికారం వాళ్ళకి వస్తుంది. సో అందువల్ల ప్రమాణ స్వీకారం చేసేసి ఇంక తర్వాత రోజు నుంచి ఈ యొక్క సభ ఎట్లా ఉండబోతుందని ప్రజలకు చెప్పేసి మేము ఈ సభలో ఉండే ఆలోచన చేయట్లేదు అనేసి తప్పుకునే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో దీని మీద మీ కామెంట్ ఏంటనేది మీరు చెప్పండి, జగన్ చేసేది కరెక్టా కదా అని.